హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ egg masala curry అండి. సో ముందుగా ఆనియన్స్ని అయితే కట్ చేసుకోవాలండి. అంటే పొట్టు తీసి వాటర్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని అలా సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్లో పెడితే మనం కట్ చేసేటప్పుడు ఆనియన్ వల్ల మనకు కళ్ళకి అనేది వాటర్ అనేది రావండి. సో అందుకోసం ఇలా చేయాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని చిటికెడంత పసుపు, అలాగే టేస్ట్ కొంచెం అంత ఉప్పు వేసుకొని ఇలా ముందుగానే ఎగ్స్ బాయిల్ అయ్యండి వాటిని ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకొని ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటామో అలా అన్ని ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చాకుతో పెట్టుకొని అందులో వేసుకుంటే మంచిగా లోపల కూడా ఫ్రై అవుతుందండి. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని అయితే పక్కన పెట్టుకోవాలి. సో పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోనే ఇంకా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అని వేసుకొని జీలకర్ర, అలాగే ఆవాలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలండి. మొత్తం కలిసేలా పచ్చిమిర్చి, ప జీలకర్ర ఇవన్నీ కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అందులోనే పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఫైవ్ మినిట్స్కి
ఉడికించుకున్న తర్వాత అల్లం అనేది వేసుకోవాలండి. అల్లం అనేది ముందు వేస్తే అడుగు అనేది మాడిపోతుందండి. సో అల్లం అంతా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కండి మనము ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలండి. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఆనియన్ egg curry అనేది చాలా ఈజీ అండి. సో ఉప్పు కారం అంతా అలా ఆనియన్స్కి అంతా పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆనియన్ ఉప్పు కారం అనేది ఉడికినాక అందులోనే ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఇది కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని కలుపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అది కూడా ఉడికించుకున్న తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, సో ఎగ్స్ని కూడా ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది ఎగ్స్ కూడా పట్టేలా మంచిగా కలుపుకొని ఒక మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది ఉడికించుకోవాలండి. ఎందుకంటే అందులో ఉన్న ఉప్పు కారం అనేది ఎగ్స్కి లోపలికి మంచిగా పడుతుంది. మనం ఘాట్లు పెట్టాం కదండి, సో మంచిగా పట్టి చాలా టేస్ట్ అనేది వస్తుందండి. అంతేనండి, ఎంతో ఈజీ అండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీరు కూడా ట్రై చేయండి.
ఆనియన్ egg masala curry అనేది రెడీ అయింది. Thanks for watching.